వెంటనే We want, we want, Zindabad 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 Zindabad. R C P I, R C P I, R C P I. ప్రభుత్వ భూములు కబ్జా చర్యల నుండి వెంటనే, ప్రభుత్వ భూములు కబ్జా చర్యల నుండి వెంటనే. We want, we want, we want, we want, we want. కదిరిలో నెలకొన్నటువంటి ట్రాఫిక్ సమస్యలు వెంటనే, కదిరి పట్టణంలో నెలకొన్నటువంటి ట్రాఫిక్ సమస్యలు వెంటనే. We want, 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 we want. Zindabad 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 Zindabad. We want, we want. ప్రభుత్వ భూములు కబ్జా చర్యల నుండి, ప్రభుత్వ భూములు కబ్జా చర్యల నుండి వెంటనే, ప్రభుత్వ భూములను కబ్జా చర్యల నుండి, ప్రభుత్వ భూములను కబ్జా చర్యల నుండి. We want, we want, we want, we want. ఏనా ఎవరున్నారా లోపల ఉన్నారు? ఎవరన్నా? రమ్మనండి సార్. కట్ చేసి వీడికి వచ్చింది అట్లా.
మరదటమ్మా మరదటమ్మా.
తీసినావా?
దానిపైన ప్లాట్ఫామ్ మీద వచ్చేటప్పుడు ముసలి పొడిచి ఇది అయిపోతుంది. కాబట్టి దీన్ని వెంటనే పరిష్కరించాలి, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే విధంగా అయితే ఉంటుంది. దీనికి వెంటనే మీరు ఏదో ఒక చర్యలు తీసుకోవాలి సార్.
అలాగే గుడ్డే వీరన్న అని చెప్పేసి దేవుడి చెరువు దగ్గర ఒక ఆరు ఎకరాలు లేకపోతే ఇంకా ఎక్కువ ఉందో మాకు సరిగ్గా అవగాహన లేదు సార్. దాంట్లో వచ్చేసి ఆ గుడ్డే వీరన్న విగ్రహానికి తల తీసేశారు, ఉత్త బాడీ ఒకటి పెట్టేశారు. దాన్ని కూడా కబ్జాకు గురవుతుంది. అందులో మళ్ళీ పొట్టికోటాల్లో కదిరి మున్సిపల్ లిమిట్స్లో పొట్టికోటాల దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటిక ఏం లేదు.
దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి, అంటే ఒక ఐదారేండ్ల నుంచి కూడా నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన కోరేని పనులు జరుగుతూనే ఉన్నాయి. అంటే రోజు ఒక ట్రాక్టర్ మొన్నేయడం, లేదా ఒక బెల్లారు వచ్చి ఆడ ఆడ కొంచెం ఏంటవన్నా బొక్కలు ఉంటే బూడ్చి వెళ్ళిపోవడం, ఇదే పనే జరుగుతూ ఉంది. కానీ దాన్ని దీర్ఘశుద్ధిగా నీట్గా ప్రయత్నించే పని మాత్రం చేయడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే భక్తాదులు వేలాది మంది వస్తున్నారు, కర్ణాటక నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు మన నరసింహస్వామి టెంపుల్ నరసింహస్వామిని దర్శించుకోవడానికి. కానీ అక్కడ కోనేటి పనులు మాత్రం ఏమీ జరగడం లేదు. ఇవి ఎంత తొందరగా వీలైనంత తొందరగా పూర్తిగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంటే ఎందుకు మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, దానివల్ల అక్కడ కోనేరు దగ్గరికి రావాలంటేనే భయపడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లే గోవుల వల్ల గోవులు ట్రాఫిక్ సమస్య ఎంత ఇబ్బంది ఉందో మనకు తెలుస్తానే ఉంది. దానికి సంబంధించి ఈ గోవులు కూడా ప్లాట్ఫామ్ మీద కూడా నడిచే ప్రయత్నం చేయలేకపోతున్నారు. పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు ప్లాట్ఫామ్ మీద నడచాలంటేనే భయపడుతున్నారు. ఎందుకంటే మన పెద్ద ఆయన ఇది అయిపోయినాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించాలి. అధికారులందరూ కూడా దీన్ని గమనిస్తూనే దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఆ గోవులు అయితే ఎన్నైతే ఉన్నాయో దానిని ఏరే గోశాలకు తరలించే ప్రయత్నం అన్నా చేయండి, లేదా దానికి ఏదో పరిష్కారం అన్నా ఆలోచించండి. గోశాలన్నీ కూడా బండ్లు పెట్టుకోవడానికి, కార్లు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప గోశాల ఎక్కడుంది దాన్ని నీట్గా తయారు చేసి గోవులను అక్కడ తరలిద్దామనే ప్రయత్నం చేయడం లేదు. ఈ అధికారులు కళ్ళు మూసుకొని ఏం చేస్తున్నారో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి, వెంటనే ఆ గోవుల గురించి చర్యలు తీసుకొని దానిపై పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లే గుడ్డే వీరన్న గారిది, ఆయన దశాబ్దాల నుంచి ఎంతో పేరు గలన వ్యక్తి, ఆయన ఎన్నో ఉద్యమాల్లో ఉన్నటువంటి అట్లాంటి వ్యక్తిది ఈ రోజు అక్కడ విగ్రహమే లేకుండా చేశారు. ఆ భూములన్నీ కూడా కంచె వేసుకొని కబ్జాలు చేసే పరిస్థితి. ఎవరైనా పేదవానికి ఒకటిన్నర సెంటు ఇవ్వాలంటే మీరు మాత్రము కడుపులో అగ్గి పడుతుంది, మీ కళ్ళు కనపడవు. ఎవరికి ఇండ్లు ఉన్నాయి, ఎవరికి లేవు, ఎవరు ఏడున్నారు అనేది కూడా మీ కళ్ళు కనపడవు. అట్లాంటిది వేల ఐదు వేలు కనుక్కొని ఉండేది మీరైతే కబ్జాలు చేసుకొని లోపల లోపల పట్టాలు చేసుకోవచ్చు. ఇది ఎక్కడ న్యాయమండి? పేదవాళ్ళకు ఒకటిన్నర సెంటు ఇవ్వాలంటే మీ కళ్ళు కడుపు రాదు. అట్లాంటప్పుడు ఈ భూములన్నీ ఎట్లా చేస్తారు? మశాన వాటిక ఒక మనిషి చచ్చిపోతే బూడ్చుకోవడానికి స్థలం లేదు ఇక్కడ. అట్లాంటి స్థలము ఆ కట్ట దగ్గర నీట్ గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీ అధికారులు కళ్ళు పోయినాయని మేము ఈ విధంగా అడుగుతా ఉన్నాం. మీ కళ్ళు కనపడడం లేదా? అక్కడ రో రోడ్డు పక్కన ఉన్న సమాధులన్నీ తీసేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు ఏమైపోతుంది మీరు చూడడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్కటి చూసి చూన్నట్టు పోతున్నారు. మీ అధికారులు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఇవన్నీ పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, లేదంటే దశల వారీగా ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పట్టణంలో ప్రభుత్వ భూములన్నిటి కూడా మున్సిపల్ లిమిట్స్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాకు గురైపోతూ ఈ భూములన్నీ కూడా కోట్లు విలువ చేసే భూములు, ఈ భూములన్నీ కూడా కబ్జాకు గురవుతుంటే రెవెన్యూ అధికారులందరూ కూడా ఈరోజు వినోదం చూస్తూ ఉన్నారు. దేవర చెరువు దగ్గర ఉన్నటువంటి గుడ్డి వీరన్న విగ్రహాన్ని తలలే తల తీసేసి కేవలం మొండెం మాత్రం పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి భూములన్నిటి కూడా ఎవరో కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే కదిరి మున్సిపల్ లిమిట్స్లో పొట్టి కొట్టాల దగ్గర ఉన్నటువంటి శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో కబ్జా చేసేసి అక్కడ ఉన్నటువంటి కోరీలన్నీ కూడా నీట్గా దొబ్బేసి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇలాగా భూములన్నీ కూడా కబ్జా గురవుతూనే ఉన్నాయి. అలాగే కదిరి పట్టణంలో గుడికి సంబంధించినటువంటి గోవులన్నీ కూడా విచ్చలవిడిగా రోడ్లలో తిరుగుతూ కొన్ని అయితే చనిపోవడం జరుగుతుంది, లారీలకి వాటికి మా ఢీకొని చనిపోవడం జరుగుతుంది. కొన్ని అయితే దాదాపు మూడు రోజుల క్రిందట ఒక పెద్ద ఆయపని విచక్షణ రహితంగా పొడిచి చంపడం జరిగింది. ఈ గోవులన్నిటిని కూడా గుడికి సంబంధించిన గోవులని కొంతమంది అంటున్నారు, గుడికి సంబంధించిన వాళ్ళు గుడికి సంబంధించినవి కావని చెప్పేసి గుడి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ గోవులన్నీ కూడా ఎవరికి సంబంధించినో లేకుంటే ఎవరికి సంబంధించినవి అయితే కూడా ప్రజల ఏ విధంగా ఇబ్బంది కలగకోకుండా ఉండాలి. కాబట్టి అధికారులందరూ కూడా ఈ గోవులన్నిటి కూడా వేరే చోటుకు గోశాలకు ఎక్కడో తరలించే విధంగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో కదిరి ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఇక్కడ రోడ్లు వెడల్పోవడం వల్ల ఆ కొన్ని బైకులు కానీ లేకుంటే కార్లు కానీ పెట్టుకోవడానికి స్థలం లేక ఎక్కడ చూసినా హోటళ్ళ దగ్గర అక్కడక్కడ రోడ్ల దగ్గర గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా పెరిగిపోయి కదిరి అభివృద్ధి చెందడం వల్ల ఈ బైకులు, టూ వీలర్లు, ఓ కార్లు పెడుతుంటే అక్కడ గొడవలు జరిగి కొట్టుకోవడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో బస్ స్టాండ్ దగ్గర కూడా అలాగే హోటల్ దగ్గర కారు పెడితే గుడికి వచ్చిన వాళ్ళు ఎవరో భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అందరూ కూడా కొట్టుకోవడం జరిగింది. ఇలా కదిరి పట్టణంలో చాలా సమస్యలు నెలకొల్లోనే ఉన్నాయి. అలాగే కదిరి పట్టణానికి సంబంధించినటువంటి కోనేరు కూడా కోట్లు ఖర్చు పెడుతున్నా కూడా ఇంతవరకు అది ఎందుకో క్లియర్ కావడం లేదు, పూర్తి నిర్మాణము జరగడం లేదు. కాబట్టి కదిరి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటిపైన కూడా అధికారులు స్పందించి వీళ్ళు కూడా ఆ సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సమస్యలు అనేటివి ప్రజలకే కాదు అధికారులకు కూడా తెలుసు. వీరు ఎవరి నెపంతోనో లేకుంటే ఎవరి చొరవతోనో వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుంటి సాకులు మాని ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా పని చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ అధికారులు మేము హెచ్చరిస్తున్నాం. లేకుంటే మీతో ఎలా పని చేయించాలో, మీతో ఎలా పని చేయించుకోవాలో కూడా మాకు తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.